ఉప ఎన్నికలపై బీజేపీ నజర్, ఐదారుగురు బలమైనటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించే ప్లాన్, పార్టీ అధిష్టానం ముందు ప్రతిపాదన. ఇది పన్నెండు పేజీలో ఉంది, చదివే ప్రయత్నం చేద్దాం. బీజేపీ నాయకులు ఏదో చేద్దాం తెలంగాణలో, ఇక అధికారం మేము కొట్టేద్దాం, ప్రభుత్వాలను కూల్చేద్దాం, మహారాష్ట్రలో చేసినట్టుగాను గోవాలో చేసినట్టుగాను ఇక్కడ కూడా చేయాలని ఒక ప్రతిపాదన పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. వాళ్ళు వాళ్ళకి ప్రశాంతంగా ప్రభుత్వాలు నడుస్తూ ఉంటే వాళ్ళకు అసలు వాళ్ళకి నిద్ర పడతలేదు వాళ్ళకి బీజేపీ వాళ్ళకి. ఇక వాళ్ళు ఎప్పటి నుంచో సౌత్లో పాగా వేయాలని ఒక పరిస్థితి ఉంది, వాళ్ళ టార్గెట్ సౌత్గా ఉంది. కానీ ఇవాళ సౌత్లో ఏలు పెట్టే పరిస్థితి లేదు. సౌత్లో బీజేపీకి అసలు ఎదుగుదలే లేదు. నార్త్లోనే నార్త్లోనే పోతుంది బీజేపీ పరిస్థితి, సౌత్లో ఏమొస్తుంది? ఇప్పుడేంటి, మళ్ళీ ఉప ఎన్నికలు తీసుకురావాలి. బీఆర్ఎస్లోని ఐదారుగురు బలమైనటువంటి నేతలను ఆకర్షించి వారితో రాజీనామా చేయించి వారిని తమ పార్టీలోకి తీసుకొని ఉప ఎన్నికలకు వెళ్లాలని కమల్నాథులు యోచిస్తున్నారా? తద్వారా రాష్ట్రంలో మరింత బలపడాలని భావిస్తున్నారా? అంటే ఆ పార్టీ వర్గాలు ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం ఇస్తున్నాయి. ఇలా చేయటం వల్ల ఇప్పటికే Congress లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన కూడా రాజీనామా చేయాలనే ఒత్తిడి పెరుగుతుందని రాష్ట్ర బీజేపీ ముఖ్య నాయకులు కొందరు అంచనా వేస్తున్నారు. దీనిపై వారు పార్టీ జాతీయ నాయకత్వం వద్ద ఒక ప్రతిపాదన చేసినట్లు సమాచారం. ఇతర పార్టీల ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వస్తేనే తీసుకుంటామనే నిబంధన కారణంగా పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరేందుకు ముందుకు రావడం లేదని బీజేపీ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే Congress లో చేరినటువంటి ఎమ్మెల్యేల్లో ఒకరిద్దరు వాస్తవానికి బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు చేశారని, కానీ రాజీనామా అంశంపై తమ విస్పష్ట వైఖరి కారణంగా వారు చేరలేదని ఆ వర్గాలు వెల్లడించాయి. సో ఇప్పుడు మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరేందుకు ఆసక్తిగా ఉన్న మునుగోడు ఫలితం నేపథ్యంలో వారు పునరాలోచిస్తున్నట్లు సమాచారం. రాజీనామా చేశాక మళ్ళీ ఖచ్చితంగా గెలిచి సత్తా ఉన్న వారిని ఆకర్షించి ఉప ఎన్నికలకు వెళ్లడం ద్వారా అటు Congress దూకుడుకు కళ్ళెం వేయడంతో పాటుగా ఇటు బీఆర్ఎస్ను మరింత దెబ్బ కొట్టినట్లు అవుతుందని అభిప్రాయం కొంతమందిలో ముఖ్య నేతల్లో ఉంది. సో ఇప్పుడు బీజేపీ ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండొద్దు. ఆశ ఉండాలి, అత్యాశ అస్సలు ఉండొద్దు. అందుకనే ఇవాళ నార్త్లో బీజేపీకి పూర్తిగా పోయింది. యూపీలో సగానికి సగం సీట్లు తగ్గిపోయినాయి. పార్లమెంట్ ఎన్నికలు అరవై మూడు స్థానాలు తగ్గినాయి. వాట్ల మీద ఇవాళ ఫోకస్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం ఉంది, సుస్థిరంగా కొనసాగుతోంది. మీరొచ్చి మళ్ళీ కండువాలు మార్చుకొని మీ ఎమ్మెల్యే ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొని ఉప ఎన్నికలకు పోయి రాష్ట్రంలో రాజకీయం ప్రశాంతంగా నడుస్తోంది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ప్రజాపాలన కొనసాగుతోంది. మీరొచ్చి మళ్ళీ కండువాలు మార్చి ఉప ఎన్నికలకు పోయి రాజకీయంగా వేడి రాజేసి గెలిస్తే సంతోషమే. వాళ్ళు కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మొన్న కంటోన్మెంట్ ఎన్నికల్లాగా Congress పార్టీ గెలిచింది అనుకోండి, మీరు బొక్క బోర్లా పడినట్టు తెలంగాణలో బీజేపీ ఏదో చేయబోయి ఏదో అవుతుంది. అంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది ఆ ఎమ్మెల్యేల పరిస్థితి. వాళ్ళు కనుక కండువాలు మార్చుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఎమ్మెల్యేలుగా ఉంటారు, Congress పార్టీలోకి వస్తే అయినా కనీసం ఎట్లాగో ఎల్పీ విలీనం అవుతుంది కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యేలు కొనసాగుతారు. ఇప్పుడు బీజేపీలోకి పోయి రాజీనామా చేస్తే వాళ్ళు గెలవకపోతే పుసుక్కున మొన్నటికి మొన్న లక్షల కోట్లు ఖర్చు పెట్టి, లక్షలు కాదులేండి నేను కోట్లే ఖర్చు పెట్టి గెలిచారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఉప ఎన్నికలు పోతే రాష్ట్రంలో అనవసరంగా ప్రజాధనం వృధా, ఉప ఎన్నికల ఖర్చు పేరుతో వాళ్ళు ఏ అవసరాల కోసం రాజీనామాలు చేయాలి? ఇప్పుడు ఇప్పుడు మీ బీజేపీలో పార్టీ రాకపోతే ఏమన్నా కొంపలు ఆరకపోయేది ఉందా తెలంగాణలో? అసలు బీజేపీ ఎందుకు అట్లా కృత్రిమంగా వేవ్ సృష్టించుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది? తెలంగాణలో మునుగోడు అప్పుడు కృత్రిమ వేవ్ సృష్టించాలని ప్రయత్నాలు చేసింది. ఏమైంది? సీన్ కట్ చేస్తే రాజగోపాల్ రెడ్డి వచ్చి Congress పార్టీలో జాయిన్ అయ్యండి, ఇలా మంత్రిగా ఆయన పైరవీలు చేసుకుంటున్నాడు, మంత్రి ఇస్తారని కూడా చెప్తున్నారు. మన నెక్స్ట్ క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో ఆయన మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు బీజేపీ ఉన్న పరువు తీసుకోకండి, కేంద్రం నుంచి తెలంగాణ అభివృద్ధికి ఎట్లా చేయాలో దానికి ప్రణాళికలు రచించండి. కేంద్ర మంత్రులు ఉన్నారు ఇక్కడి నుంచి, బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నాడు. మీరు ఏదో చేయబోయి ఇప్పుడు అసలు ఎన్నికలు అయిపోయినాయి, ఆరు నెలలు అయింది ఎన్నికలు అయిపోయి అసెంబ్లీ ఎన్నికలు, మళ్ళీ ఇప్పటి నుంచి నువ్వు వాళ్ళని తీసుకొని Congress పార్టీకి అడ్డుకట్ట వేయాలి, వాళ్ళ అధికారం వాళ్ళకి వేవ్ కట్ చేయాలి, మేము వేవ్ని పెంచుకోవాలి. ఇది ఎట్లుంటుందంటే మార్కెట్లో దళారీల వ్యాపారం లాగుంది. మార్కెట్లో ఇదే దళారీలు కృత్రిమంగా దాని రేటు పెంచుతూ ఉంటారు. అట్లా ఇప్పుడు మీరు అనవసరంగా మీరు ఎమ్మెల్యేలు తీసుకొని ఉప ఎన్నికలు పెట్టి ప్రజల డబ్బు వేస్ట్ చేసి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు మరొకసారి చితికిపోయి ఉంటారు. ఇప్పుడే మొన్న ఇప్పుడు వాళ్ళు ఎట్లున్నారంటే ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఏడ డబ్బులు దొరుకుతాయి ఆడ వేసుకుందామని వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు గెలిచిన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో కోట్లు పెట్టుకున్నారు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు అదే పరిస్థితి, గెలిచిన వాళ్ళు అదే పరిస్థితి. ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎట్లా దోచుకుందామని వాళ్ళు కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళొక్కసారి నువ్వు డబ్బులు పెట్టి కోట్లు పెట్టి ఉప ఎన్నికల్లో గెలవాలంటే వాళ్ళు పెట్టేటోళ్ళు పెట్టరు, రాష్ట్రంలో ప్రజలకి రాజకీయాల మీద విరక్తి వస్తుంది. నువ్వు నువ్వు వేవ్ పెంచుకోవడం కోసం అనవసరంగా ఉప ఎన్నికలు క్రియేట్ చేసి అవసరమా తెలంగాణలో ఇప్పుడు ఉప ఎన్నికలు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు అధిష్టానానికి? వాళ్ళు కనుక పుసుకని ఇప్పుడు ఏదో డీల్ మాట్లాడుకొని మొన్నటికి మొన్న అప్పుడు ఫామ్ హౌస్ డీల్ లాగా మళ్ళీ ఇంకొక డీల్ మాట్లాడి ఎమ్మెల్యేలు లాక్కొని ఉప ఎన్నికలకు పోయారు అనుకోండి, ఏంది పరిస్థితి తెలంగాణలో? అవసరమా ఉప ఎన్నికలు ఇప్పుడు తెలంగాణకు? ప్రశాంతంగా ప్రజాపాలన కొనసాగుతోంది. నిన్నటి దిన రుణమాఫీలు చేశారు, జరిగిందిరా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చరిత్రలో ఎవరూ చేయలే. ఇప్పుడు Congress పార్టీకి అడ్డుకట్టు వేయాలంటే బీఆర్ఎస్కి నీరు గార్చాలట. ముందు మీ పార్టీ మీరు కాపాడుకోండి కదా బీజేపీ. రాష్ట్రం దేశంలో మీ పార్టీ ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో తెలియదు, ఎప్పుడు ఊడుతుందో తెలియదు, తుమ్మితే ఊడే ముక్కులాగా ఉంది బీజేపీ పరిస్థితి. మీరు తెలంగాణలో ఇప్పుడు పాగా వేయాలి, ఉప ఎన్నికలు తీసుకురావాలి. సౌత్లో ఇవాళ బీజేపీకి తెలంగాణ గేట్వేగా భావించింది, అవసరమా మీ గేట్వే ఇక్కడ? మీరు చేసేది చేస్తే చాలు, తెలంగాణకి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఉప ఎన్నికలు తీసుకొచ్చి ఇవన్నీ అవసరం లేదు.